అనుగుణంగా బిల్లు ఛార్జీలను పెంచాలి, బిల్లుల్ని పెంచాలి, బిల్లు ఛార్జీలను పెరిగిన ధరలకు అనుగుణంగా ఛార్జీలను, పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ బిల్లులను వెంటనే. మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల ప్రభుత్వం జిందాబాద్, జిందాబాద్. మధ్యాహ్నం పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. విడుదల చేయాలి పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు వెంటనే పెంచాలి, బిల్లులు వెంటనే పెంచాలి, బిల్లులు వెంటనే పెంచాలి, బిల్లులు వెంటనే నిర్ణయించాలి. ఫిక్స్డ్ వేతనాన్ని నిర్ణయించాలి, ఫిక్స్డ్ వేతనాన్ని. మధ్యాహ్న భోజన కార్మికుల ఫిక్స్డ్ వేతనం. పెండింగ్ బిల్లులు వెంటనే పెంచాలి, బిల్లులు వెంటనే పెంచాలి, బిల్లులు వెంటనే పెంచాలి, బిల్లులు వెంటనే నిర్ణయించాలి.
మాది కాంపల్లి మండలం పొన్నకల్లు గ్రామం, జెడ్పిఎస్ హై స్కూలు. నా పేరు సుగుణ. మధ్యాహ్న భోజన వండుతాం మేము మండలంను. అరే మాకు బిల్లులు సక్రంగా ఇవ్వట్లేదు, నెల నెలకు బిల్లులు వేయట్లేదు. మరి యూనిఫామ్ లేదు, ఒక ఐడెంటి కార్డులు లేవు, అసలు మాకు గుర్తింపు అనేదే లేదు. మేము ఒకళ్ళ కర్మజాలక పొయ్యిలో వండుకొని కింద పడి సచ్చినా కూడా మాకు ఒక ఇన్సూరెన్స్ లేదు, మమ్మల్ని గుర్తించేదే లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు గుర్తింపు అనేదే లేదు. మేము చేసిన ధర్నాలే కానీ చేయని ధర్నాలు లేవు. మేము హైదరాబాద్ పోయి కూడా అరెస్ట్ అయ్యి వచ్చినాం. కమిషనర్ ఆఫీసర్ని కలతానికి మా యూనియన్ తీసుకుపోయినా కూడా మా యూనియన్ని రానీలే, మమ్మల్ని రానియకుండా అరెస్ట్ చేశారు. కనీసం మాకు ఒక మీడియా వాళ్ళని కూడా మా దగ్గరకు రానీయలేదు. మాకు ఒక మీడియా వాళ్ళతోటి కూడా మాకు ఒక పేపర్కి అందేలాగా మా సమస్యని పేపర్కి ఇయ్యలేదు. అసలు మమ్మల్ని ఎంత హింస పెట్టి పంపించారో. ఆ ప్రభుత్వంలో ఏమి చేయలే, ఈ ప్రభుత్వంలో ఏమి చేయలే. నెలకు వచ్చేసి ఒక 1000 రూపాయలు మాకు ఇచ్చేది. ఆ 1000 రూపాయలకి మాకు రోజుకు 30 రూపాయలు పడుతున్నాయి, 33 రూపాయలు పడుతున్నాయి. 33 రూపాయలతోటి మేము ఏ ప్రకారంగా వంట చేసి మా భర్తల్ని మా పిల్లల్ని సాదుకోవాలి. వాళ్ళు 6.40 పైసల రూపాయలు గవర్నమెంట్ బిల్లు చేస్తే మేము ఎదురు పెట్టుబడి పెట్టి మేము వండి ఏదో క్యాస్ట్ వైజ్గా బిల్లులాట, క్యాస్ట్ వైజ్గా మేము అందరికి సమానంగా భోజనం పెడతంటే క్యాస్ట్ వైజ్గా బిల్లు బువ్వలు పెడతాన్నట్టుగా క్యాస్ట్ వైజ్గా బిల్లులు చేస్తారు. 1000 2000 ఏదో బిచ్చం వేసినట్టుగా అర్థం కాకోకుండా మాకు ఏదో మాకు దాన ధర్మం ఇచ్చినట్టుగా మేము మా భర్తలు చేసిన డబ్బులతోటి మేము ఎదురు పెట్టుబడి పెట్టి మరి వడ్డీలకు తెచ్చి కట్టెలు వేపించుకొని సరుకులు తెచ్చి నిత్య ఒక్క అర్ధ రూపాయి అక్కడ గవర్నమెంట్ పెంచిందంటే ఇక్కడ అర్ధ రూపాయి 2 రూపాయలు పెంచుతారు. గుడ్డుకు 5 రూపాయలు ఇస్తారంటే 8 రూపాయలు గుడ్డు పెట్టినాం. 3 రూపాయలు ఎవరు ఇవ్వాలి? అది మా చేతి నుంచి పెడుతున్నాం. పెట్టే గుడ్డు పెట్టినప్పుడే రాస్తారు.
అట్లా డబ్బులు ఏమి లేవు. నువ్వు మాట్లాడక్క.
కోడిగుడ్ల డబ్బులు అసలు రావట్లేదు మాకు. విన్నారండి, కోడిగుడ్ల డబ్బులు అసలు రావట్లేదు. మేము అన్ని అప్పులు తెచ్చి మా భర్తతో మాటలు పడి ఏం చేసానా కూడా సార్, మేము కష్టపడి పిల్లలకు భోజనం, అందమైన భోజనం పెడుతున్నాం. వాళ్ళ తల్లులు పొద్దున్న వదిలిపెడతారు కాబట్టి మేము వాళ్ళకి పిల్లల కడుపు కొట్టొద్దని అప్పులు తెచ్చి కందిపప్పు 160 రూపాయలు కిలో కందిపప్పు, అన్నిటి రేట్లే సారు. మా అంటే మొన్న కూరగాయలు తగ్గినాయి సార్, 60 రూపాయలు 70 రూపాయలు టమాటా, అన్ని కూరగాయలు పిల్లలు తెచ్చి మంచిగా వండుతున్నాం. కాబట్టి దయచేసి మమ్మల్ని మీరు కనిపెట్టాలని, మాకు 10,000 జీతం అన్నారు, మీరు 10,000 ఇస్తారని మన రాయజావ కూడా సార్, రాయజావ కూడా మాకు మన ఊరో ప్రభుత్వం పంపిస్తే రాయజావ కూడా మాకు పెరిగింది సార్. నెలకి 1000 రూపాయలు అంటే ఎవరన్నా చేస్తారా సార్? నెలకి 1000 రూపాయలు జీతం ఎవరన్నా చేస్తారా? ఒక్క రోజుకు మడిచిపోయి రోజుకి 300 ఆడ మడిచిపోయి సర్ది కట్టుకొని 5ంటికి వచ్చి 300 తెచ్చుకుంటాం సార్. మేము ఎందుకంటే 24 సంవత్సరాల నుంచి ఇలా వంట వండుతున్నాం కాబట్టి ఇంకా మమ్మల్ని మాకేమైనా ఇంకేమైనా ఇస్తారేమో, మాకు మమ్మల్ని కళ్ళు తెరుతారేమో ప్రభుత్వం అనుకోని సార్. ఇంతకుముందు ఆ ప్రభుత్వం అట్టయినా నువ్వన్నా కళ్ళు తెరుతానే సార్. మేము దయచేసి మేము మీ మీద ఆధారం మేము మాకు అభిమానం సార్. దయచేసి మమ్మల్ని మీరు ఎప్పుడైనా సరే కనిపెట్టండి సార్. మాకు బిల్లులు సవనంగా రావట్లేదు, బిల్లులు కూడా మాకు కోడిగుడ్డ బిల్లులు రావట్లే, ఏమైనా రావట్లేదు సార్. దయచేసి మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నెలల తరబడి వీళ్ళు వడ్డీలకు అప్పులు తీసుకొచ్చి పిల్లలకు వంట చేసి పెడతా ఉన్నారు. చేసిన వాటికి కూడా బిల్లులు నెలలు ఇచ్చే దాంట్లో బాగా అలసత్వం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇచ్చే బిల్లులు కూడా చాలా తక్కువ రేట్లు ఇస్తూ ఉన్నారు. ఇవాళ గుడ్డు రేట్లు కానీ మిగిలిన పప్పు రేట్లు కానీ వీటన్ని ధరలు విపరీతంగా పెరిగినాయి. కానీ ప్రభుత్వం ఇచ్చే ఛార్జీలు మాత్రం అరాకొరగా ఉన్నాయి. ఛార్జీలను కూడా పెంచాలని చెప్పేసి మేము అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఇచ్చే డబ్బులకి పిల్లలు పెట్టే మెనూకి పొంతన లేదు. ఆ మెనూ ప్రకారం పెట్టాలి అంటే వాళ్ళ బడ్జెట్లో చాలా పెంపుదల చేయాలి. అలా పెంచకుండా ఇవాళ ఇచ్చే డబ్బులతోటే వాళ్ళు ఇచ్చిన మెనూ ప్రకారం వండి పెట్టాలని చెప్పేసి, లేకపోతే తీసేస్తామని చెప్పేసి బెదిరింపు ధోరణులకు కూడా పాల్పడుతూ ఉన్నారు. ఇది సరైనది కాదు. అధికారులు ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల బాధలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇవాళ నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఒక సందర్భంలో వాళ్ళ పుస్తకాల తాడులు కూడా తాకట్టు పెట్టి అప్పులు తీసుకొని వచ్చి పిల్లలకు వంట చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వీళ్ళకి ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని చెప్పేసి మేము కోరుతాము. కేవలం 1000 రూపాయలతోటి నెలంతా ఎట్లా పనిచేస్తారనేది వాళ్ళ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆలోచించాలి. 1000 రూపాయలతోటి పిల్లలకు పెట్టడం సాధ్యమైద్దా కాదనేది ఆలోచించాలి. అందుకనే మధ్యాహ్న భోజన కార్మికులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వం వేతనాలు నిర్ణయించాలి. చట్ట ప్రకారం కనీస వేతనాలు నిర్ణయించాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చింది. అందులో భాగంగా మధ్యాహ్న భోజన కార్మికులను కూడా మేము ఆదుకుంటామని చెప్పారు. ప్రభుత్వం వచ్చి 15 నెలలు దాటినప్పటికీ వీళ్ళ గురించి ఆలోచించట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో మధ్యాహ్న భోజన కార్మికుల పథకం గురించి చర్చించాలి, నిధులు కేటాయించాలి. కేంద్రం నిర్లక్ష్యం చేస్తూ ఉంది, రాష్ట్రం కూడా నిర్లక్ష్యం చేస్తే వీళ్ళందరూ కూడా ఇంకా ఇబ్బందులు పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వీటికి నిధులు కేటాయించి జీతాలు నిర్ణయించాలి, బిల్లులు కూడా పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మాలత్ మనమ్మ 9 గోవింద్రాల బంజారా హై స్కూలు అయితే 9, 10 క్లాస్ నుండి పోయిన మార్చి నెల నుండి ఇప్పుడు దనగా రూపాయి రాలేదు. 2 క్లాసులు అట్నే ఆగిపోతున్నాయి. మా బాధలు ఎవరికి చెప్పుకోవాలన్నా సిగ్గుచేటు అవుతుంది. బయటపడాలంటే ఎవరికి చెప్పినా ఇదేంటో అదేంటో వాళ్ళు చెప్పి మాకు ఇది చేస్తారు. కానీ హై స్కూల్ వాళ్ళు బాధపడతారు, వాళ్ళకు ఎవరు పట్టించే వాళ్ళు లేరు. చిన్న బడి వస్తేనే అంటారులే, కానీ హై స్కూల్ అయ్యి 2 క్లాస్ బడులు బిల్లులు ఆగిపోతున్నాయి. మరి వాళ్ళు ఎవరు ఇస్తారా ఇవ్వరా, అసలు ఉందా లేదా, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందా మాకు తెలియట్లేదు. మా బాధలు చెప్పుకోవాలంటే ఇక అందరికీ చెప్పుకుంటా వస్తే ఉంటున్నాం. కానీ పెద్ద పెద్ద బేసళ్ళు కొన్నాం అప్పట్లో 30 సంవత్సరాలు మేము చేసి 30 సంవత్సరాలు అవుతుందిలే. కానీ 30 సంవత్సరాల నుండి ఇప్పుడు కనుక మాకు పట్టించే వాళ్ళు ఏ మానవుడు ఎదురు రావట్లేరు. మేము ఏం చేయాలా, మేము పని చేస్తున్నావా, అడవిలో ఉంటున్నావా, ఊర్లో ఉంటున్నావా మాకే తెలియట్లేదు. సార్లు వచ్చి బెదిరియటం, ఊర్లో పెద్దలు బెదిరియటం, వాళ్ళు గ్రామ పెద్దలు బెదిరియటం, పిల్లల తల్లిదండ్రులు వాళ్ళు వచ్చి ఏందమ్మా ఏం చేసినావు, ఏం కూర వండినావు, ఇలాంటి తింటరా అలాంటి తింటరా చెప్పేవాళ్ళే. కానీ కిలో పప్పు ఇచ్చేవాళ్ళు లేరు, కిలో ఒక కూరగాయలు ఇచ్చేవాళ్ళు లేరు. కూరగాయల వాళ్ళ దగ్గర మేము అప్పు తెచ్చుకోవటం, వాళ్ళు ఇవ్వట్లేరు. సొమ్ములు పక్కకు పెడుతున్నాం మేము, ఏది ఉన్న సొమ్ములు కూడా పోయినాయి. ఇడిపియాలన్నా కూడా 9, 10 2 క్లాసులు పోయిన మార్చి నెల నుండి ఇప్పుడు కనుక రూపాయి లేదు. ఎలా నడిపిస్తాం? పెద్ద పిల్లలు ఏదైనా తేడా వస్తే పైన నెత్తి మీద పల్లెలు విసిరేస్తారు. ఇట్లా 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 కడుక్కొని మళ్ళీ నిలబడి వాళ్ళకు వడ్డించుకొని వస్తున్నాం. ఆ బాధల్ని చెప్పుకోవాలన్నా ఎవరు పట్టించుకోవాలి లేరా ఉన్నారా? గ్యాసులు ఎక్కలేసం లేదు. కట్టెలు ఒక్క బండి ట్రాక్టర్ కొనాలంటే 8,000, ఒక్క టక్కు 10,000 పడుతుంది. ఈ అన్ని శుభ్రం ఉండాలంటారు. బెసన్ కడగాలి, ఇది కడగాలి, అది చేయాలి, అన్ని కూరగాయలు నీట్గా ఉండాలి, చెయ్యాలి. మేము తింటున్నాం అది కాదన్నను, మా కష్టాలు మేము పడతాం. కానీ ఈ బడ్జెట్ లేదా ఉందా, ఇది మాకు 2 పాయింట్లు కావాలి. అంతకన్నా బాధపడుతున్నాం. ఒక 2,000 ఒక 1000తో ఎవరైనా చేస్తారా? 1000 మీద ఎవరైనా చేశారా? ఇన్ని 1000 రూపాయలు ఏం వస్తుంది? బజార్కి పోతే 1000 రూపాయలు పిల్లలకు సరిపోవట్లేదు. ఏం వస్తుంది అయ్యా? మేము చేసే బాధలకి ఎవరికి చెప్పాలి? అంత బాధల మీద నడుస్తున్నాం. ఎవరికి చెప్పాలో చెప్పుకోకుండా ఇగో ఏడుచుకొని తుడుచుకొని తిరుగుతున్నాం.